Hello hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో ఆల్రెడీ అందరూ చూసే వచ్చి ఉంటారు తమ్నైల్ని. అండ్ ముందుగా అందరికీ good morning, good afternoon, good night and good evening. ఎందుకంటే ఈ వీడియో ఎప్పుడు ఎవరు ఎలా చూస్తారో తెలీదు. నేను పెట్టే వీడియో ఎప్పుడు అంటే చూసేవాళ్ళు ఎప్పుడు చూస్తారో తెలియదు కాబట్టి ముగ్గురికి మూడు చెప్పేశాను అనమాట. అండ్ నేనైతే ఇప్పుడు మధ్యాహ్నం అయితే స్టార్ట్ చేస్తున్నా వీడియోని. నేనైతే ఫుల్గా తినేసి స్టార్ట్ చేస్తాను అనమాట. మీరు తిన్నారా? తింటే కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి వీడియో స్టార్ట్ చేసే ముందు my introduction video అని పెట్టాను కదా, దానికి వచ్చేసి నేను 1000 సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడే చేద్దామని అనుకున్నా ఇంట్రడక్షన్ వీడియో. ఇప్పుడు 2000 సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడు చేస్తున్నాను. అసలు ఏ దేనికి లాంగ్ వీడియోస్ అయితే చేస్తున్నాను అనమాట. మెయిన్గా అయితే టైం గురించే. ముందుగా వీడియో చూసే వాళ్ళు ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి పూర్తిగా అయితే వీడియోని చూడండి, అప్పుడే నా గురించి తెలుస్తుంది. అండ్ వీడియో కూడా లెంతీగా కాకుండా కొంచెం ఆడుతూ పాడుతూగా చెప్పేస్తాను. పూర్తిగా అయితే వీడియోని చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నా పేరు రమాదేవి అనమాట. ఇప్పుడు అత్తమ్మ వాళ్ళ ఇంటి పేరు వచ్చేసి శాఖమూరి, అమ్మ వాళ్ళ ఇంటి పేరు బాకీ. బాకీ అంటే ఎవరికి బాకీ అని అడగండి, మా ఇంటి పేరు బాకీ అనమాట. అమ్మ వాళ్ళ ఇంటి పేరు. అత్తమ్మ వాళ్ళ ఇంటి పేరు శాఖమూరి అనమాట. ఇప్పుడైతే మెయిన్ శాఖమూరి రమాదేవి అనమాట. అర్థమైపోయిందా? నా ఏజ్ వచ్చేసి 24 అండ్ నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్ వరకు అయితే చదువుకున్నాను. 3-4 స్కూల్స్ అండ్ 2 కాలేజెస్ అయితే మారాను. ఫస్ట్ నుంచి థర్డ్ వరకు ఒక స్కూల్లో జాయిన్ అయ్యాను అనమాట. నాకు గుర్తున్న వరకు నేను ఇప్పుడైతే చెప్తాను అనమాట. థర్డ్ నుంచి ఫిఫ్త్ వరకు అయితే నేను విజయనగరంలో ఐకోనర్ గట్ట దగ్గర మహారాజా ప్రాథమిక పాఠశాలలో అయితే చదివాను. అండ్ ఫిఫ్త్ అయిపోయిన తర్వాత సిక్స్త్ వచ్చేసి అక్కడి నుంచే కొంచెం దూరంలో కస్బా హై స్కూల్లో అయితే చదివాను అనమాట. 6th class English medium. అస్సలు ఎందుకు చేరాను రా బాబు దాంట్లోనే అని అనుకున్నాను. కొన్ని రోజులకైతే మా అమ్మని ఇబ్బంది పెట్టేసి మార్పిచ్చేసాను అనుకోండి. 6th class అంతా కో ఎడ్యుకేషన్ అనమాట. అస్సలు నాకు నచ్చేది కాదు. అందులోనూ ఫిఫ్త్ వరకు తెలుగు మీడియం చదివాను. సిక్స్త్ వచ్చేసరికి ఇంగ్లీష్ మీడియం అనమాట. చాలా ఇబ్బంది అయిపోయేది చదువుకునేటప్పుడు. కానీ ఎలాగోలా కష్టపడి 6th class అయ్యో చేసేయాలి అనే టైంలోని ఒక స్కూల్ నుంచి వస్తూ ఉంటే వేరే టీచర్ ఎదురయ్యి, ఇట్లా మీకు దగ్గరలోని స్కూల్ అయితే పెట్టామమ్మా, ఓన్లీ గర్ల్స్ హై స్కూల్ అని చెప్పారనమాట. అమ్మాయి అనుకొని ఎలాగోలాగా 6th class ఆ స్కూల్లో అవి చేసేసి, ఇంకా 7thకి వచ్చేసి గర్ల్స్ హై స్కూల్లో బాబా మెట్టలో చదివాను అనమాట. ఎవరికైనా ఇవి తెలుసుంటే కామెంట్ చేయండి ఈ అడ్రస్. విజయనగరం బాబా మెట్ట దగ్గర గర్ల్స్ హై స్కూల్లో చదివాను. అక్కడ 7th నుంచి 10th వరకు అనమాట. ఇంకా 7th అయిపోయిందని ఇంకా 8th నుంచి ఎన్సీసీ అయితే ఉంటుంది అనమాట. దాంట్లో ఎన్సీసీ కూడా చేశాను. 3 క్యాంపులకి అయితే వెళ్ళాను. ఏ సర్టిఫికేట్ కూడా వచ్చిందనమాట. ఎన్సీసీ అంటే చాలా ఇష్టం నాకు. ఏదైనా కూడా సింగింగ్ అయినా, డాన్సింగ్ అయినా, ప్లేయింగ్ అయినా ఏదైనా కూడా నాకు అంటే దాంట్లో నేను ఉండాలి అనేసి ప్రతి దాంట్లో నేను పార్టిసిపేట్ అయితే చేశాను. 10thలో వచ్చేసి 7.3 అయితే వచ్చినాయి. మంచి మార్క్సే అని అన్నారనమాట. అంతగా మనం దృష్టి పెట్టలేదు. ఇంకా 7th అంటే 10th వరకు కంప్లీట్ అయిపోయింది. ఇంకా 10th అయిపోయిన తర్వాత ఇంటర్ వచ్చి ఎక్కడ చదవాలా అని ఆలోచిస్తూ ఉంటే ఇంతలోగా మా అన్నయ్యలు పెద్దమ్మల పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర అయితే మేము ఇంటర్ కంప్లీట్ చేశాను అనమాట. ఇంటరు విజయవాడలోని ఉయ్యూరు అనే ఊర్లో శ్రీనివాస కాలేజ్ అని ఉంటుంది. శ్రీనివాసలో ఇంటర్ కంప్లీట్ చేశాను. ఇంటర్లో వచ్చేసి 864 మార్క్స్ అయితే వచ్చినాయి. ఎంపీసీ గ్రూప్ అయితే తీసుకున్నా ఇంటర్లోని. ఇంటర్ అయిపోయిన తర్వాత ఇంకా డిగ్రీ కాలేజ్ వచ్చేసి ఏజీ అండ్ ఎస్జీ అని ఉయ్యూరులో గవర్నమెంట్ కాలేజ్ ఉంది, దాంట్లో అయితే చేశాను అనమాట. ఫస్ట్ ఇయర్ అయితే అయిపోయింది, 2 సెమ్లు పూర్తిగా రాసా. సెకండ్ సెమ్ అయిపోయిన తర్వాత నేను క్లాస్ థర్డ్ అయితే వచ్చాను డిగ్రీలో. ఇంకా అక్కడితో అయితే డిస్కంటిన్యూ అయిపోయింది, ఎందుకంటే ఇంకా అమ్మకి బాగోకపోవడము అవన్నీ జరిగినాయి అనమాట. అది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అండ్ అవన్నీ జరగడం వల్ల ఇంకా అక్కడికే స్టాప్ చేసేసి కంప్యూటర్ అయితే నేర్చుకున్నా. కంప్యూటర్ బేసిక్స్ అయితే నేర్చుకున్నాను అనమాట. అవంతా అక్కడ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి నేను కొన్ని అయితే రాసుకున్నాను, వాటి గురించి అయితే చెప్తా. ఫస్ట్ వచ్చి హ్యాబిట్స్ చెప్పాను కదా, ఆడటం అన్నా, ప్లేయింగ్ అన్నా, సింగింగ్ అన్నా ఏదైనా కూడా మనం దాంట్లో దూరాల్సిందే. వాటిల్లో మాత్రం పక్కాగా ఉంటాను నేను. అండ్ ఫేవరెట్స్ వచ్చేసి స్వీట్స్ పెద్దగా ఇష్టం ఉండవు, హాటే ఇష్టము. అందులోనూ రసగుల్లా అండ్ కారంలో కూడా ఎక్కువ కారంగా ఏది నచ్చితే అదే తింటాను, కానీ ఇది ఫేవరెట్ అని ఏం లేదు. స్వీట్స్లో వచ్చేసి రసగుల్లా అంటే ఇష్టం అనమాట. అండ్ ఎక్కువగా హాటే తింటాను అనమాట. ఫేవరెట్ కలర్ వచ్చేసి బ్లూ. నాకు బ్లూ కలర్ అంటే చాలా ఇష్టము. అండ్ నెక్స్ట్ ఫ్యామిలీ విషయానికి వస్తే మా ఫ్యామిలీలో అంటే అమ్మ వాళ్ళ తరఫు ఫ్యామిలీలో అమ్మ, నేను, చెల్లె. నాన్న అయితే లేరు. నాన్న నా 9th క్లాస్లో అయితే చనిపోయారు. ఇప్పటికి ఆల్మోస్ట్ 8 ఇయర్స్ అయితే అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. 8 పెట్టేసి 9 కూడా అయిపోయింది. 9 ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. 9 ఇయర్స్ అమ్మ మమ్మల్ని చదివించి పెళ్ళిళ్ళు చేసి ఒక ఇంటి వాళ్ళని అయితే చేసిందని చెప్పొచ్చు అనమాట. ఇప్పటికీ అమ్మ కష్టపడుతూనే ఉంది చెల్లి కోసం. నెక్స్ట్ చెల్లి గురించి, చెల్లి అయితే 10th క్లాస్లోనే ఇంకా ఆపేసింది అనమాట. ఎందుకంటే వద్దు ఇంక నేను చదవలేను, ఏదో ఒకటి చేసుకుంటానని చెప్పి చెల్లి అయితే 10th క్లాస్లోనే ఆపేసింది. చెల్లి పేరు వచ్చేసి ప్రేమీల, అమ్మ పేరు వచ్చి దుర్గా అనమాట. ఇంకా చెల్లి అలా ఆపేసి ఇంకా ఇప్పుడు విజయవాడలో అయితే వర్క్ చేసుకుంటుంది అనమాట. అందరూ మా చెల్లికైతే విష్ చేయండి. ఈరోజు మా చెల్లి బర్త్డే అనమాట. ప్రేమీల హ్యాపీ బర్త్డే అని చెప్పండి ప్లీజ్, అదైనా కామెంట్ చేయండి అదనమాట. ఇంకా ఊరు వచ్చేసి మేము ఇప్పుడు ప్రెజెంట్ అమ్మ వాళ్ళు అయితే కాకినాడలో ఉంటున్నారనమాట. ఆల్రెడీ చాలా వీడియోస్లోని కాకినాడ కాకినాడ అని చెప్పాను కాబట్టి ఆల్రెడీ అందరికి తెలిసిపోయి ఉంటుంది, కాకినాడలో అయితే ఉంటున్నాము. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఈ ఊరైతే ఇంత దూరం ఎలాగొచ్చేసావు అనేసి అని అనుకోవచ్చు. ఇది తిరుపతి, మాది కాకినాడ. ఇంత దూరం ఎవరు ఎలాగొచ్చారు, ఎవరు తెచ్చారు సంబంధం అని చెప్పి చాలామందికి డౌట్స్ అనమాట. అయితే మాకు నేను విజయవాడలో చదువుకుంటున్నప్పుడు ఒక ఆవిడ సంబంధం అయితే తీసుకొచ్చారు. అదే ఫస్ట్ సంబంధము, అదే దానికి ఫిక్స్ అయిపోయాము. చాలా స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేశాను అంటే మ్యారేజ్ అప్పుడు. అవన్నీ కూడా నెక్స్ట్ నెక్స్ట్ ఎపిసోడ్స్ అయితే నేను షార్ట్ వీడియోల కింద తీస్తాను అనమాట. మెయిన్గా నా గురించి తెలుసుకోండి ఈ వీడియోస్. అండ్ మా ఫ్యామిలీ, ఈ ఫ్యామిలీ అయితే ఈ మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ 9 మెంబర్స్ అనమాట. అత్తమ్మ, మామయ్య, బావగారు, అక్క, ఇంకా వాళ్ళ పిల్లలు ఇద్దరు, నేను, మా హస్బెండ్, దిశ్వ అనమాట. మామయ్య వాళ్ళు ముగ్గురు, అంటే మామయ్య పెద్దవారు, ఇంకా నెక్స్ట్ ఇద్దరు తమ్ముళ్ళు అయితే ఉన్నారు. వాళ్ళు కూడా నెక్స్ట్ వీడియోస్లో అయితే ఇంట్రడక్షన్ చెప్తానమాట. ఇది ఆ ఫ్యామిలీ గురించి. ఇంకా నా గురించి ఏమైనా వీడియోస్ కావాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఈ ఇంట్రడక్షన్ వీడియోలో మొత్తం నా గురించి అయితే చెప్పానని అనుకుంటున్నాను. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కూడా కావాలి అని చెప్పేసి ఖచ్చితంగా కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ మా చెల్లి బర్త్డే అనమాట ఈరోజు, ఖచ్చితంగా కామెంట్ చేయండి, విష్ చేయండి అందరూ కూడా. వీడియోస్ అయితే ఇంకా వస్తూనే ఉంటాయి, మీకు ఏమేం కావాలో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి పెళ్లి సిరీస్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను రేపటి నుంచి, అంటే షార్ట్ వీడియోల కింద తీద్దాం అనుకుంటున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, పెళ్లి సిరీస్ పెట్టండి అనేసి. అండ్ పెళ్ళి అక్కడి నుంచి ఇక్కడికి ఎలా వచ్చారు, ఈ సంబంధం ఎలా వచ్చింది, ఎలా జరిగింది అనేసి ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే ఖచ్చితంగా వీడియోస్ అయితే చేద్దాం అనుకుంటున్నాను షార్ట్ వీడియోల కింద. ఇంకా లాంగ్ వీడియోలు అయితే ఎవరు అంతగా చూడరు. ఈ వీడియోని కూడా ఖచ్చితంగా చూసి లైక్ చేస్తారని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ మన ఛానల్ అయితే లైక్ చేయండి. Bye bye, thanks for watching. Bye.